హలో అండి, హలో ఆల్. ఇది last year November two thousand twenty four Telugu సా తెలుగు అనుశక్తి నగర్ అసోసియేషన్ తరఫున జరిగిన శ్రీనివాస్ కళ్యాణం అనే ఒక ప్రోగ్రాం అండి. ఆ రోజు శనివారం పదహారో తారీఖు నవంబరు పౌర్ణమి తిథండి. అసలు ఎంత బాగా చేశారో ఇప్పుడు మీరు చూస్తున్నది ఎంట్రన్స్. అందరం పొద్దున్నే రెడీ అయ్యి మార్నింగ్ ఫైవ్ కల్లా అక్కడికి చేరుకున్నామండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలివేలు మంగాపురం నుంచి వచ్చిన వేద పండితులు ఐదుగురు సుప్రభాత సేవ నుంచి స్టార్ట్ చేశారండి. ఆ తర్వాత స్వప్న తిరుమంజనం జరిగింది. ఆ తర్వాత కుంకుమార్చన జరిగింది. ఆ తర్వాత భోజనాలు, అలాగే సాయంత్రానికి శ్రీవారి కళ్యాణోత్సవం, దాని తర్వాత భోజనాలు. అసలు కన్నుల పండుగగా జరిగిందండి. తిరుపతికి వెళ్ళిన అన్ని సేవలు ఒక్కసారి పార్టిసిపేట్ చేయడం ఎప్పటికీ కుదరదేమో, కానీ ఇక్కడ మాత్రం మాకు ఆ దేవుడు ఎలా అంత అదృష్టం ఇచ్చారో, ఎవరు ఎవరెవరు ఎంతెంత కష్టపడి చేశారో మాకు తెలియదు, కానీ అసలు జన్మ ధన్యమైపోయిందండి. ఇక్కడ మీకు చిన్న బిట్ నేను సుప్రభాత సేవ ఎడిట్ చేసి పెడుతున్నాను. కానీ దీనికి ముందు వచ్చిన వేద పండితుల వారు అసలు సుప్రభాతం అంటే ఏంటి, సుప్రభాతానికి ఉన్న అర్థం ఏంటి అన్నీ చక్కగా వివరించి వారు చెప్పారండి. దీని తర్వాత ఫుల్ లెంగ్త్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ అది కూడా చూడండి. తిరుమలలో మనకి దర్శనాలు, ఇలాంటి దర్శనాలు ఎంత దగ్గరగా దొరకడం ఎంత కష్టమో మనందరికీ తెలుసు. అసలు మాకు ఎంత ఎన్ అసలు ఎవ్ ఎవరిని కదిలించినా అబ్బా ఏమి మా భాగ్యం, ఏం మా భాగ్యం అని పొగిడిన వాళ్ళేనండి. ఎక్కడెక్కడి నుంచో ఎంతెంతమందో వచ్చి చూసారండి. దీని తర్వాత వరుసగా వాటి వీడియోస్ వస్తాయి. Thank you, thank you for watching.